హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ టాపిక్ వచ్చేసి రవ్వ లడ్డు. రవ్వ లడ్డు చేయడం ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని మీరు
like, share, subscribe చేయండి, గంట కూడా కొట్టండి.
like, share, subscribe చేయండి. గంటగల ఫ్రెండ్స్.
బెల్ ఐకన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. అయితే ఇప్పుడు వచ్చేసి రవ్వ లడ్డు చేయడం ఎలా అనేది ప్రాసెస్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రవ్వ, గోధుమ రవ్వ. రవ్వ తీసుకున్న సన్న ఉప్మా చేసుకునే రవ్వ ఇది. వచ్చేసి చక్కెర వన్ గ్లాసు. ఈ గ్లాసు వన్ గ్లాస్ చక్కెర, సేమ్ ఇదే గ్లాస్ వచ్చేసి రవ్వ సేమ్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి బాదం, ఇది వచ్చేసి కిస్మిస్, ఇది వచ్చేసి కాజు. ఇప్పుడు వీటితోని మనం చేసుకుందాము. ఇది నెయ్యి. ఇక వీటితోటి మనం ఇప్పుడు లడ్డు చేసుకుందాం. రవ్వ తీసుకున్నాం కదా అండి. ఇప్పుడు మనం దీన్ని పాలు పాలు పోసుకొని మంచిగా మెత్తగా కలుపుకుందాం. మన గోధుమ పిండి విసికినట్టు మంచిగా పిసుకోవాలి దీన్ని. గోధుమ పిండి లెక్క మంచిగా మనం ముద్ద చేసుకున్నాం కదా, దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఇలా నానపెట్టేసుకొని ఉంచుకుందాం. హాఫ్ అన్ అవర్, సరేనా అండి? హాఫ్ అన్ అవర్ నానపెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు ఇది మనం నానబెట్టుకొని అరగంట అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్నగా ముద్దలు చేసుకొని, చిన్నగా ముద్దలు చే ఇలా ముద్దలు చేసుకొని ఇలా ఇలా అనుకుంటూ పెట్టుకుందాం. సైడ్కి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం అన్నీ. ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి.
చూడండి, నేను కూడా చేస్తున్నాను.
ఇంకేంటండి విశేషాలు? నాకు వచ్చినట్టు చేస్తున్నా, మీరు కూడా చేయండి ఇంట్లో పిల్లలకి. లాక్డౌన్ కదా ఇప్పుడు, పిల్లలు ఓకే అదొకటి ఇదొకటి అడుగుతూ ఉంటారు. Brinda గులాబ్ జామ్ చేయమని అడుగుతుంది, ఇక నేనేమో రవ్వ లడ్డు చేస్తున్నా. నెక్స్ట్ టైం గులాబ్ జామ్ ఊకే చేసుకుంటాం కదా, అందుకోసమే రవ్వ లడ్డు చేస్తున్నా ఇప్పుడు నేను.
చిన్న చిన్న అప్పాలు చేసుకున్నాము. ఇప్పుడు మనము చిన్న చిన్న అప్పాలు చేసుకున్నాము. ఇప్పుడు మనం వీటిని గోలిచ్చుకుందాం. మనము ముక్కుడు పెట్టాము కదండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము.
దూరం ఉండాలి.
ఉండాలి,
చిన్నపిల్లలకి స్టవ్ దూరంగా ఉండాలి,
లేకపోతే నూనె పడుతుంది.
లేకపోతే నూనె పడింది నా చేయి మీద.
నూనె గోలింది కదా అండి, నేను ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి పూరీలు ఉబ్బినట్టు మంచిగా ఇలా ఉబ్బుతాయి అన్నమాట. ఇలా చూడండి ఎలా ఉబ్బాయో. ఇలా గోలించుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇవి గోలాయండి. ఇప్పుడు మనము ఇందులో వేసుకుందాము. ఇప్పుడు వీటిని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్?
మిక్సీ పట్టుకుందాము. మనం ఇప్పుడు షుగర్ మిక్సీ పట్టుకుందాం. చక్కెర చక్కెర అండి ఇది. దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇది ఎలా అంటే మరీ స్మూత్గా కాకుండా కొంచెం రఫ్గా ఉండాలి, సరేనా అండి? నేను ఇప్పుడు పట్టుకున్న షుగర్ని ఒక పాత్రలో వేస్తున్నాను.
ఇప్పుడు మనము ఇంకొక చిన్న పాత్ర పెట్టుకొని అందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని అందులో వచ్చేసి ఈ కిస్మిస్ని, ఇది కాజు గోలించుకొని పక్కన పెట్టేసుకుందాం. అప్పటి వరకు ఇవనేది చల్లారుతాయి. మనం ఫస్ట్ వచ్చేసి కిస్మిస్ గోలించుకుందామండి నెయ్యిలో. తర్వాత కాజు వేసుకుందాము. ఇలా గోలాయి కదండి, ఇంకా సరిపోతాయి ఇవి. ఇప్పుడు బంద్ చేసుకుందాం. ఇంకా మనం ఇవి చల్లారినాయండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చేసిన చిన్న చిన్న అప్పాలు మిక్సీ పెట్టాను. ఇది పిండి అయింది. ఆల్రెడీ మనం ఇక్కడ చక్కెర మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇవి రెండు ఒకటి చేసేద్దాం మనం. ఇంకా ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం మనం.
కొంచెం ఎత్తువా?
ఏమి ఇవ్వాలి,
ఓకే.
అది కూడా పడుతుందా? ఇప్పుడు మనము ఇవన్నీ చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ ఇందులో వేసేద్దాము. ఇవి వచ్చేసి కొన్ని వేద్దాము, కొన్ని పక్కన పెట్టేసుకుందాం మనము. కొన్ని ఇలా వక్కలు చేసుకొని అందులో కలుపుదాము. కొన్ని ఏమో డిజైన్స్ కోసం పైన పెట్టుకుందాము మనము. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇందులో వచ్చేసి నెయ్యి అండి, నెయ్యి నెయ్యి పోసుకుందాం మనము. నెయ్యి వేస్తే మనకు మంచిగా ముద్ద లడ్డు అనేది మంచిగా వస్తుంది.
లడ్డూలు ఇలా లడ్డు చేసి పెట్టుకోవాలండి. ఓకేనా? మంచిగా చిన్న చిన్నగా ఇలా అంటా అంటే అదే లడ్డు వచ్చేస్తుంది మనకి. వెనక నెయ్యి మంచిగా వేసాం కదా అండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో ముద్దలు. మనం మీద డెకరేషన్ కోసం ఒకటి ఇలా పెట్టేసుకుందాం. చూడండి, ఇలా గట్టిగా అన్న అన్న అవసరం లేదు, ఇలా అంటే అలా అవే ముద్దలు వచ్చేస్తున్నాయి చూడండి. అయిపోయాయండి లడ్డూలు, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకుంటే మేము ఇంకా ముందు ముందుకు వెళ్తా వెళ్తూ ఉంటాము. అలాగే పిల్లలవి కూడా చిన్న చిన్న స్క్రిప్ట్స్ చేసి చూపిస్తాను. ఇప్పుడు కొంచెం బయట వెదర్ బాగాలేదు, అందుకోసమే చూపించడం లేదు. చూడండి లడ్డూలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. ఓ ఉరుకుతుంది అటు లడ్డు, చాలా బాగా వచ్చాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Brinda అయితే చాలా బాగా అల్లరి చేస్తుంది ఈరోజు అయితే. మీకు వీడియో చూస్తే మీకే అర్థమైపోయింది మొత్తము Brinda అల్లరి ఎంతగానో ఉందో అనేది. సరే అండి, ఇంకా ఉంటాను నేను. మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మాత్రం ఖచ్చితంగా చేసుకొని తినండి, చాలా బాగున్నాయి.